కనిపిస్తే కాల్చి పడేయండి. ఇండియన్ ఆర్మీకి క్లియర్ కట్ ఆదేశాలందాయి. బార్డర్లో ఏమాత్రం అనుమానం ఉన్నా షూట్ అట్ సైట్ అంటూ ఆర్డర్స్ వచ్చాయి. పాకిస్తాన్తో సరిహద్దుగా ఉన్న పంజాబ్, రాజస్థాన్లో హై అలర్ట్ విధించారు. Operation Sindhoor తర్వాత కూడా పాకిస్తాన్ రెచ్చిపోతూ ఉండడం, సరిహద్దుల్లో కాల్పులకు తెగబడ్డాన్ని భారత్ సీరియస్గా తీసుకుంది. పాక్ కాల్పుల్లో ఒక జవాన్, పదిహేను మంది పౌరులు చనిపోవడంతో మరింత అలర్ట్ అయింది. పాక్ దుశ్చర్యలతో సింధూర్ టూ కూడా ఉండే అవకాశం ఉందంటూ వార్తలొస్తున్నాయి. నిజానికి పాక్లోని ఇరవై ఒక్క ఉగ్ర స్థావరాలను Indian Army గుర్తించిందని, అందులో తొమ్మిది టెర్రర్ క్యాంపులపై మాత్రమే ఆపరేషన్ సింధూర్తో అటాక్ చేసిందని చెప్తున్నారు. పాక్కు ఒక ఛాన్స్ ఇచ్చి చూశారని అంటున్నారు. అయినా సరిహద్దుల్లో కాల్పులు జరుపుతూ తోక జాడిస్తున్న దాయాది దేశానికి గట్టిగా బుద్ధి చెప్పేలా ఆ మిగతా పన్నెండు ఉగ్రవాద క్యాంపులపై కూడా దాడులు జరగచ్చని తెలుస్తోంది. Operation Sindhoor తర్వాత ప్రధాని మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భేటీ అయ్యారు. బార్డర్లో పాక్ ఆర్మీ కాల్పులు, పౌరుల మరణం తర్వాత తీసుకోబోయే చర్యలపై మోడీతో దోవల్ చర్చించినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్లో మిగిలిన పన్నెండు ఉగ్రవాద స్థావరాలపై దాడికి భారత్ సిద్ధమైందని వార్తలొస్తున్నాయి. యుద్ధం వస్తే త్రివిధ దళాల సన్నద్ధతపై ప్రధాని అజిత్ దోవల్ను అడిగి తెలుసుకున్నారని సమాచారం. అటు కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ సైతం ప్రధాని మోదీని కలిశారు. ఎల్ఓసి వెంబడి తీసుకోవలసిన చర్యలు, భద్రతా బలగాల మోహరింపుపై చర్చించారు. అటు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు సంచలన వ్యాఖ్యలు చేశారు. Operation Sindhoor ఇంకా ముగియలేదన్నారు. ఆల్ పార్టీ మీటింగ్ తర్వాత ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ కు సంబంధించి కొన్ని విషయాలు కూడా బయటకు చెప్పలేమన్నారు. సెకండ్ ఆపరేషన్ ఉందని ఇప్పటికే ప్రచారం జరుగుతూ ఉండగా కేంద్ర మంత్రి కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. త్వరలోనే మళ్లీ పాక్ పై దాడులు ఉంటాయా? పీఓకేనే Indian Army ఈసారి స్వాధీనం చేసుకుంటుందా? దాడులు ఎక్కడుంటాయి? ఎప్పుడుంటాయి? ఎలా ఉంటాయి? ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. పంజాబ్లోని అమృత్సర్పై పాక్ మిసైల్ దాడికి ప్రయత్నించింది. పాక్ ప్రయోగించిన మిసైల్స్ ను భారత్ గాల్లోనే ధ్వంసం చేసింది. యాంటీ మిసైల్స్ వ్యవస్థ ద్వారా భద్రతా బలగాలు అడ్డుకున్నట్టు తెలుస్తోంది. వెంటనే అమృత్సర్లో కేంద్ర ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. అమృత్సర్ బాటాలా రోడ్లోని ఓ పొలంలో క్షిపణి శిథిలాలు రైతులకు కనిపించినట్టు ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. పాక్ సరిహద్దుకు అమృత్సర్ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. సరిహద్దుల్లో పాక్ కర్కశత్వానికి నలుగురు చిన్నారులు సహా పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. బుల్లెట్ గాయాలైన యాభై ఏడు మందిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సోల్జర్ దినేష్ కుమార్ మృతి చెందారు. చారిత్రక ప్రాధాన్యత ఉన్న పూంచ్ కోట, ఆలయాలు, గురుద్వారాలపైన పాక్ దాడి చేసింది.
బారాముల్లా జిల్లాలోని ఉరి సెక్టార్లో ఐదుగురు మైనర్లు సహా పది మంది గాయపడ్డారు. కుప్వారా జిల్లాలోని కర్నాహ్ సెక్టార్లో బాంబుల శకలాలు పడి మంటలు అంటుకొని పలు ఇళ్లు కూడా దగ్ధమయ్యాయి. పాక్ చర్యలకు భారత సైన్యం ధీటుగా జవాబిస్తోంది. భారత్ ప్రతి దాడిలో పాక్ సైన్యంలో చాలా మంది చనిపోయినట్టు Indian Army తెలిపింది. దాయాది ఆర్మీ పోస్టులను ధ్వంసం చేసింది. పాక్ ఫైరింగ్తో భారత్ అప్రమత్తమైంది. సరిహద్దు ప్రాంతాలైన పూంచ్, ఉరి, రజోర్ సెక్టార్ల నుంచి ప్రజలను ఖాళీ చేయిస్తోంది. సరిహద్దు ప్రాంతాల ప్రజలను బంకర్లలో తలదాచుకోవాలని ఆదేశించింది. పోలీసులకు అధికారులు లీవులు రద్దు చేశారు. సరిహద్దులను పూర్తిగా మూసేస్తున్నట్టు ప్రకటించారు. ప్రజలెవ్వరూ బార్డర్స్ దగ్గరకు వెళ్లొద్దని సూచించారు. పంజాబ్, రాజస్థాన్లోని సరిహద్దు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అక్కడి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళుతున్నారు. రాజస్థాన్లోని జోధ్పూర్, కిషన్ఘర్, బికనేర్ ఎయిర్పోర్ట్లను శుక్రవారం వరకు మూసివేశారు. Indian Air Force high అలర్ట్లో ఉంది. వెస్ట్రన్ సెక్టర్లో ఐఏఎఫ్ పెట్రోలింగ్ పెంచింది. Sukhoi thirty M K I fighter jets air patrolling చేస్తున్నాయి. మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను Indian Army యాక్టివేట్ చేసింది. యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ను మోహరించింది. అటు పాక్ కూడా Operation Sindhoor తర్వాత అలర్ట్ అయింది. దేశవ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించింది. మెడికల్ సిబ్బంది అత్యవసర విధుల్లో ఉండాలని ఆదేశించింది. దేశవ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల పాటు గగనతలాన్ని మూసేసింది. ఇస్లామాబాద్, పంజాబ్లో విద్యా సంస్థలు క్లోజ్ చేసింది. భద్రతా బలగాలను కూడా అలర్ట్ చేసింది. మరోవైపు పాకిస్తాన్లోని లాహోర్లో బాంబుల మోత మోగింది. వాల్టన్ విమానాశ్రయానికి సమీపంలో గోపాల్ నగర్, నజీరాబాద్ ప్రాంతాల్లో బాంబులు పేలాయి. డ్రోన్లతో దాడి జరిగిందని భావిస్తున్నారు. ఇప్పటికే లాహోర్, ఇస్లామాబాద్ ఎయిర్పోర్ట్స్ తో పాటు ఎయిర్ స్పేస్ ను కూడా మూసేసింది పాక్. కేవలం కరాచీ ఎయిర్పోర్టును మాత్రమే నడుపుతోంది. మరోవైపు భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న సమయంలోనే పాక్ ఆర్మీకి వరుస షాకులిస్తోంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏ. బోలన్లోని మచ్కుంద్ ఏరియాలో పేలుళ్లు జరిపింది. సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్న పాక్ ఆర్మీ సైనికుల ట్రక్ ను ఐఈడీ బాంబుతో పేల్చేశారు. ఉగ్రవాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన పాకిస్తాన్పై అమెరికా కాంగ్రెస్ సభ్యులు రో ఖన్నా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకునే హక్కు ఉందన్నారు. పాక్ ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్ను నియంతగా అభివర్ణించారు. ఉగ్రవాదాన్ని తుదముట్టించడంలో పాక్కు నిజాయితీ లేదన్నారు. ఆపరేషన్ సింధూర్పై ప్రపంచవ్యాప్తంగా భారత్కు మద్దతు పెరుగుతోంది. తాజాగా బ్రిటన్ కూడా భారత్కు మద్దతు తెలిపింది. పహల్గాం ఉగ్రదాడిలో అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రవాద సంస్థలపై దాడి చేసే హక్కు భారత్కు పూర్తిగా ఉందని బ్రిటన్ ఎంపీ ప్రీతి పటేల్ అన్నారు. ఆపరేషన్ సింధూర్పై ఆమె బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్ లో స్పందించారు. ఆత్మరక్షణ కోసం పోరాడే హక్కు భారత్కు ఉందన్నారు. అమాయకుల ప్రాణాలు పోవడానికి కారణమైన పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాల్ని భారత్ లక్ష్యంగా చేసుకుందని చెప్పారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న భారత్కు బ్రిటన్ ప్రభుత్వం పూర్తి సహకారం అందించాలని కూడా పిలుపునిచ్చారు.